అప్పుడు ఉన్న ఈఓ, సో ఇది జరిగింది సుమారు seven to eight months back. So అప్పుడు ఉన్న ఈఓ అండ్ ప్రీస్ట్ అర్చకు, తర్వాత ముగ్గురు అక్యూజ్డ్, థర్డ్ అక్యూజ్డ్ వచ్చేసరికి ఆ, ఒక జ్యువెలర్. సో ఎక్కడికి వాళ్ళు వెళ్ళి ఈ వెండి ఆభరణాలని సేల్ చేశారు. సో ఈ కేసులో వచ్చేసరికి ఇప్పుడు ముగ్గురు అక్యూజ్డ్ మనకి. ఏ వన్ వచ్చేసరికి Mamidi Krishna Kishore, who is the priest there, అర్చక అవుతారు. ఏ టూ వచ్చేసరికి Bhagavatam Venkat Narsaiah, who was the then E O. So వీడు thirty first July two thousand twenty five retired అయిపోయి ఆ, ఇప్పుడు ఉన్న ఈఓకి చార్జ్ ఇచ్చారు. కానీ ఈ వెండి ఆభరణాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరగలేదు, because అక్కడ ఉన్న వెండి ornaments were not the real ornaments. అక్కడ ఉన్న ఆర్నమెంట్స్ ఫేక్. ఏ త్రీ వచ్చేసరికి దూదేకుల పెద్ద హుసేనయ్య, హీఈస్ అ జ్యువెలర్ ఆళ్ళగడ్డలో. సో అక్కడికి తీసుకువెళ్ళి ఈ వెండి ఆర్నమెంట్స్ని సేల్ చేయడం జరిగింది. కాబట్టి he is also one of the accused. So ఈ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొని వెళ్తాము. వాళ్ళ దగ్గర నుంచి five kg eight hundred grams of silver seize చేయడం జరిగింది, స్వా ఆ, స్వా స్వాధీనం చేయడం జరిగింది. ఆ, ఈ స్వాధీనం అయిన వెండి విలువ సుమారు fourteen lakh seventy six thousand. And within one week ఈ కేసుని సక్సెస్ఫుల్లీ డిటెక్ట్ చేశారు. కాబట్టి S D P O Allagadda, C I Allagadda Rural and S I Chagalamarri, they have done very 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 successful work in this case. So while I would like to congratulate all three of them as well.